Tirumala bypass road SK fast food main road నందు గత 10 రోజులుగా Tirupati ప్రెస్ క్లబ్ వేదికగా జరుగుతున్న స్థల వివాదంలో అసలు కబ్జాదారులు ఎవరో నిజ నిర్ధారణ కమిటీ ద్వారా నిగ్గు తేల్చాలని తెలుగుదేశం నేత కంకణాల రజనీకాంత్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్ లో శనివారం మీడియా ముందు బాధితుడు రాజేశ్వరి కుమారుడు గోపికృష్ణారెడ్డి వైపు న్యాయం ఉందని తెలుసుకుని తాను అధికారుల ద్వారా ఈ కబ్జాలోని లోగుట్టును వెలికితీసి నిజమైన పట్టాదారుడికి న్యాయం జరగాలన్నదే తన ఉద్దేశమని స్పష్టం చేశారు. దీనిని రాజకీయ కోణంలో తనపై ఆరోపణలు చేయడం తగదని హెచ్చరించారు.
ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది నిజమా? ఈరోజు ఆ భూమిలోకి ఎవరినీ రాకుండా, ఇటు బాధితుడైనటువంటి గోపీకృష్ణారెడ్డిని రానికుండా, అసలు భూమి మీద వాళ్ళదా ప్రభుత్వం దాన్ని తేల్చేటువంటి సర్వేరు రెవెన్యూ డిపార్ట్మెంట్ రానికుండా అడ్డంగా రేకులు పెట్టి బీగాలు వేసుకొని ఎవరిని లోనికి రానికుండా కూర్చో ఉండేది ఎవరు? తప్పు మొత్తం మీ పక్కన పెట్టుకొని నేను ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తున్నాను, ఒక రాజకీయవేత్తగా ఉన్నా. సమస్య అని చెప్పి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి ఇరువురి రికార్డులు పరిశీలించి ఎవరు భూమి ఎక్కడొస్తుందో న్యాయం చేయండి సార్ అని మాత్రమే చెప్పడం జరిగింది. 217 ఫ్లాట్ నెంబరు సి 2.25 సెంటు ఆమెకి ఇచ్చింది. అంటే ఈ ఫ్లాట్లో దాదాపు 6 సెంట్లు పైన ఉండాలి. దీంట్లో ఒక భాగం ఆమెకి ఇచ్చిండేది. ఇది టోటల్గా రోడ్డుకి పోయింది 217. స్టిల్ ఇప్పుడు ఆమె వచ్చి కూర్చో ఉండేది 219. ఇతనికి ఇచ్చినటువంటి 2 పట్టాలు 219లో వాళ్ళు పోయి కూర్చో ఉండారని ఇతను ఆరోపిస్తున్నాడు. మేము కూడా ఏం చెప్తున్నామంటే ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్ఐ గారికి కానీ, విఆర్ఓకి కానీ, సర్వేకి కానీ మేము క్లియర్గా సర్వే చేయండి, ఈ డాక్యుమెంట్స్ ఎత్తుకొని సర్వే చేయండి. సర్వే చేసి ఇతని భూమి ఎక్కడ వస్తుందో, బండి వెంకట సుబ్బమ్మ భూమి ఎక్కడ వస్తుందో నిర్ధారించండి అని మాత్రమే నేను సపోర్ట్ చేస్తున్నా.